Hello all, ఈరోజు వీడియోలో నా రొటీన్ vlog చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పొద్దున్నే లేవంగానే ఐదు గంటలకు లేస్తాను. ఈ బోకులు క్లీన్ కడిగేసి ఆ గ్యాస్ క్లీన్ చేసిన తర్వాత వంట స్టార్ట్ చేస్తాను. లేదంటే అవి అలా పెట్టుకొని ఉంటే చాలా చిరాగ్గా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. ఇక గోబీ రైస్ బ్రేక్ఫాస్ట్కైనా లంచ్కైనా చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీ మెథడ్లో చూపిస్తాను, ఎక్కువ సోది లేకుండా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఫ్రెండ్ నా కోసం గిఫ్ట్ ఇచ్చి పంపించారు, అది ఏంటో మీరు కూడా చూసేయండి. గోబీని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఈ మాత్రం ఉండాలి. వీటిని రెండు మూడు సార్లు బాగా కడిగి వేడి నీళ్ళు వేసుకొని కొద్దిసేపు వదిలేస్తే అందులో ఉండే పురుగులు అర్ధా కొరత ఏమైనా బయటకు వచ్చేస్తాయి. మరొకసారి కడగాలి. ఇందులో టూ టేబుల్ స్పూన్ అంత కారం వేసుకోవాలి. నేను పెద్ద సైజ్ పూలు రెండు తీసుకున్నాను, స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. Half tablespoon pepper powder, half tablespoon garam masala, తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా చూసి వేసుకోండి. ఫ్రెష్గా టూ టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ దీనికి ఈ మాత్రం ఉండాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. హాఫ్ కప్ మైదా పిండి, హాఫ్ కప్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల మసాలా అంతా పట్టేసుకుంటుంది, విడిపోకుండా. ఇదంతా ముక్క ముక్కకి బాగా పట్టేటట్టు నెమ్మదిగా కలుపుకోవాలి. ఒకవేళ మసాలా పట్టుకోలేదంటే కొద్దిగా నీళ్ళు వేసుకోండి, మరి ఎక్కువగా వేసుకోవద్దు, జారుగా అయిపోతుంది. ఇందులో నేను ఫుడ్ కలర్ వేసుకున్నాను, జస్ట్ ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇలా అంతా కలుపుకున్న పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. మసాలా అంతా బాగా పట్టేసుకుంటుంది. కడాయిలో తగినంత ఆయిల్ వేసుకొని నెమ్మదిగా ఒక్కొక్కటిగా ఇలా వదులుకోవాలి. మరి ఆయిల్ ఎక్కువగా హీట్ చేసుకోవద్దు, పైన వేగిపోయి లోపల పచ్చిగానే ఉంటాయి. వేసిన వెంటనే కదిలించొద్దు, కొద్దిసేపు వదిలేస్తే దాని అంతటికై పైకి లేస్తాయి. ఒకవైపు వేగిన వీటిని రెండో టర్న్ చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. చూసారా, ఈ మాత్రం చాలు. ఇలా మంచి క్రిస్పీగా వచ్చాయి. ఇలా ఉండాలి. వీటిని అన్నిటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఇంకా కడాయిలో ఇంకొద్దిగా ఆయిల్ తీసేసి ఈ మాత్రం ఆయిల్ ఉండాలి. ఇందులో స్లైస్లా కట్ చేసుకున్న ఆనియన్, రెండు మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మరి ఎక్కువగా వేయించుకోవద్దు ఆనియన్. ఫ్రెష్గా వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన అంతా పోయేదాకా బాగా కలుపుకోవాలి. కాల్ కప్పు క్యారెట్ ఇలా కట్ చేసుకోవాలి. కాల్ కప్పు క్యాప్సికమ్, కాల్ కప్ క్యాబేజ్ వేసుకోవాలి. ఇదంతా వేసుకొని క్రిస్పీగా వేయించుకోవాలి. మరి ఎక్కువగా మగ్గించుకోవద్దు ఆయిల్లో. తినేటప్పుడు ఆ క్రిస్పీనెస్ ఉంటేనే చాలా బాగుంటుంది. ఈ మాత్రం ఇలా ఉండాలి. వేయించుకున్న గోబీ వేసుకోవాలి. ఇంకా ఇందులో ముందుగానే రైస్ చేసి పెట్టుకున్నాను. వేడి అన్నం ఇది, చల్లార్చుకొని వేసుకోవాలి. ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఈ రైస్లో తినే కారాన్ని బట్టి కారం, half tablespoon garam masala, half tablespoon pepper powder, కొద్దిగా సోయా సాస్ వేసుకోవాలి, కొద్దిగా వెనిగర్ వేసుకోవాలి. ఇదంతా వేసుకొని మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నెమ్మదిగా జాగ్రత్తగా ఈ అన్నం ఈ రైస్కి మసాలా అంతా పట్టేటట్టు నెమ్మదిగా కలుపుకోవాలి. ఉప్పు కారం తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని మరొకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. ఇంకా అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా తింటుంటే ప్లేట్లో వేసుకొని ఉల్లిపాయ నంచుకొని చాలా చాలా బాగుంటుంది. ఏంటి మీకు చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయా? ఇంకా ఎందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయండి.
ఇది నా కోసం నా ఫ్రెండ్ సడన్గా సర్ప్రైజ్ ఇచ్చారు. నేను మా ముందు నుంచి నా ఫోన్లో చేత్తోటి వీడియోస్ షూట్ చేసేదాన్ని. నా చెయ్యి అయితే కొద్దిగా వణికేది, వీడియో కూడా షేక్ సరిగా వచ్చేది కాదు. అలాగే చెయ్యి జారి చాలాసార్లు ఫోన్ కింద పడిపోయింది. అది అప్పటి నుంచి నా బాధ చూసి నా ఫ్రెండ్ నా కోసం ఇచ్చి పంపించారు. చాలా చాలా బాగుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నాకు ఉపయోగపడుతుంది ఆ గిఫ్ట్ అయితే. నేను పక్కన పడేయలేదు, నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. బయటికి ఎప్పుడైనా వెళ్ళంగానే నాకు అది బాగా యూస్ అవుతుంది అనమాట. ఇది దాని స్టాండ్. దీని ఇందులో రెండు ఉంటాయి, నిలువుగానే పెట్టుకోవచ్చు, అడ్డంగా పెట్టుకోవచ్చు. ఇది ఇరిగిపోయిందని చెప్పి చాలా కంగారు పడ్డాను. విరిగిపోలేదు, ఊడిపోయింది, అక్కడ అడ్జస్ట్ అయిపోయింది, ఇబ్బంది ఏం లేదు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది. నిలువుగైనా పెట్టుకోవచ్చు, అడ్డంగా పెట్టుకోవచ్చు. ఇక అలాగే షార్ట్ వీడియో తీసే వాళ్ళకైనా లేదా vlogs తీసే వాళ్ళకి చాలా బాగుంటుంది. మనం చేత్తో పట్టుకున్నప్పుడు ఒకసారి ఫోన్లు జారిపోతుంటాయి, వీడియో సరిగా రాదు. ఇలా అలాంటప్పుడు ఇలా చిన్న ట్రైపోడ్ తీసుకుంటే మనకి రిబ్ బాగుంటుంది చేత్తో పట్టుకొని షూట్ చేయడానికి. అలాగే ఈ మూడు కాళ్ళు ఉన్నాయి కదా, మూడు కాళ్ళే అంటారు కదా దాన్ని, అవి ఆ కమ్మి టైప్ అనమాట, సిల్వర్ టైపు. ఎలా కావాలంటే అలా తిప్పుకోవచ్చు, మెలికలు తిరుగుతుంది. అది చాలా బాగుంది, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. నాకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక అలాగే ఇక్కడ చూడండి, మనకి బెండ్ చేసుకోవచ్చు.
చూసారు కదా, ఎలా కావాలంటే అలా బెండ్ చేసుకోవచ్చు. వీడియో షూట్ చేసేటప్పుడు చాలా బాగుంది. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చేతిలో పట్టుకొని వెళ్ళిపోతే వీడియో కూడా ఎక్సలెంట్గా వస్తుంది. మనకు కూడా మన ఫోన్ కానీ మన ట్రైపోడ్ కానీ సేఫ్టీగా ఉంటుంది. మీకు కూడా కావాలంటే తీసుకోండి, చాలా బాగుంది. అంతేనండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.